లోకాధికారి అయినటువంటి ఒక ఎమ్మెల్యే ఎదురుగుండా ఉంటేనే నువ్వు అతన్ని వదిలి వెళ్ళవు కదా, అతని ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేదాకానే. అలాంటిదప్పుడు దేవదేవుడే నీతో మాట్లాడుతూ ఉంటే, పరిశుద్ధ తండ్రే నీతో మాట్లాడుతూ ఉంటే మోషే గారితో ఆయన వదిలేసి ఎలాగొచ్చేస్తాడో అనుకుంటున్నారు? ఆయన వదిలేసి ఎలా వచ్చేస్తాడు? ఆయన మానేసి, ఆయనతో సంభాషించడం మానేసి, ఆయనతో మరి మాట్లాడడం మానేసి, ప్రభువా మరి నేను తర్వాత ఉంటే నీతో మాట్లాడతానులే, మా వాళ్ళు నా కోసం అక్కడ ఎదురు చూస్తున్నారు, నీతో తర్వాత మాట్లాడతానులే అని వచ్చేస్తాడా? సార్ నువ్వు గమనించాలి, గమనించాలి. ఈ రోజుని చాలా మంది ఎలా తయారయ్యారంటే, ఒక ఐదు నిమిషాలు లేట్ అయిందనుకోండి, మీరు రాలేదని మేమే ప్రార్థన చేసేసుకున్నామండి, మీరు రాలేదని ఈ కార్యక్రమం మేమే నడిపించేసుకుని నడిపించేసుకోండి, తప్పులేదు. కానీ పరిశుద్ధ గ్రంథంలో ఏముందో చూసుకుని అప్పుడు చేయండి. గ్రంథానికి అనుకూలంగా మనం నడుస్తున్నామా?